ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ప్రతి శనివారం తన ఛానల్లో వీకెండ్ కామెంట్ బై ఆర్కే పేరుతో సునిశిత విశ్లేషణ అంటూ అనేక అంశాలపై విశ్లేషణ చేస్తూ ఉంటాడు. అదే క్రమంలో నిన్నటి రోజున తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాజకీయాల గురించి, తెలంగాణలో ప్రస్తుతం అధికారంలో అధికారంలో లేనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా బూతులు తిట్టుకుంటున్నారు, ఏ విధంగా ఒకరినొకరు దుయ్యి పట్టుకుంటున్నారు అనే అంశాన్ని ప్రస్తావిస్తూనే ఈరోజు తెలంగాణలో పాలన చూసిన తర్వాత కేసీఆర్ గారి కంటే రేవంత్ రెడ్డే బెటరు అనేటువంటి మాట అనడమే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు ఈ స్థితిలో ఉండడానికి కారణము ఆయన చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోవడము, చంద్రబాబు నాయుడు గారి స్థాయిని ఆలోచించడము, దానివల్ల ఈ స్థితిలో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి స్థాయికి ఎప్పటికీ చేరుకోలేడు అనేటువంటి మాట ఆర్కే గారు తన విశ్లేషణలో చెప్పడం జరిగింది. సరే, ఆయన చెప్పడం ఆయన విశ్లేషణ కాబట్టి ఎవరికి అభ్యంతరం లేదు, కానీ వాస్తవాలు ఏంది? ఈరోజు కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఒక రాష్ట్ర సాధకుడిగా, ఒక ఉద్యమ పార్టీ నేతగా గతంలో ఈరోజు ఎవరైతే గొప్ప అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ కేసీఆర్ గారని ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో. ఆ రోజు జరిగినటువంటి పరిణామాల్లో ఆయనకేదో మంత్రి పదవి ఇవ్వలేదనో, లేదు ఆయనకు తగ్గ పదవి ఇవ్వలేదనేటువంటి ఉద్దేశంతోనో, లేదు నిజంగా రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ఆకాంక్ష మేరకు రాష్ట్ర సాధన చేయాలి, రాష్ట్రాన్ని సాధించాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది అన్నటువంటి ఆలోచన కావచ్చు, ఒక కొత్త పార్టీ పెట్టడం జరిగింది టీఆర్ఎస్ పేరుతో. టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత దాదాపు దశాబ్ద కాలం పాటు అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా వాటి మీద పోరాటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసింది, ఒంటరి ఒంటరిగానే అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ జరిగితే అప్పుడు కూడా ఒంటరిగా పోటీ చేసి అఖండమైనటువంటి విజయం సాధించడం జరిగింది. నిన్న రెండు వేల ఇరవై మూడులో కూడా ఒంటరిగా పోటీ చేసిన ప్రధాన ప్రతిపక్షంగా టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు నిలుపుకోవడం జరిగింది. సరే, సహజంగా రాజకీయాల్లో ఓడడం గెలవడం సహజమే. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో మహామహులుగా చెప్పుకుంటున్నటువంటి ఎన్టీఆర్ గారు కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయిండు. కానీ ఓటమెరిగినటువంటి వ్యక్తులు కొందరు ఉండరు. రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఒకరిద్దరు ఉండి ఉండొచ్చు. సరే, ఆ ప్రస్తావన పక్కన పెడతాం. ఈరోజు ఆర్కే గారు అంటున్నట్టు రాజకీయంగా కానీ, ఆలోచన పరంగా కానీ, నిర్మాణాత్మకంగా కానీ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కేసీఆర్ గారు ఏం తక్కువ? సరే, రాష్ట్రం ఏదన్నా కానీ ఎలానా కానీ తమ్ముడు మనోడైనా ధర్మం మాట్లాడదాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రస్థానం తీసుకుంటే ఒకవేళ చంద్రబాబు రాజ కేసీఆర్ గారి కంటే ముఖ్యంగా ముందే ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, రామారావు గారికి అల్లుడై ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అయి ఉండొచ్చు. కానీ ఆయన రాజకీయ ప్రస్థానం ఏంది? ఇన్ని సంవత్సరాలు గెలిచినటువంటి సందర్భంలో ఎక్కడే కానీ పొత్తు లేకుండా గెలవగలిగిందా? పోనీ పొత్తు లేకుండా ఎన్నికలకు పోయినటువంటి సందర్భంలో ఒకసారైనా గెలిచిందా? లేదు. ఇది రోజు చెప్తూనే ఉండం. తొంభై తొమ్మిదిలో పొత్తు పెట్టుకున్నారు, రెండు వేల నాలుగులో ఓడిపోయిండు పొత్తు లేక, రెండు వేల తొమ్మిదిలో పొత్తు పెట్టుకున్న ఓడిపోయిండు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పోటీ పొత్తు పెట్టుకుని గెలిచిండు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా ఓడిపోయిండు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పొత్తు పెట్టుకొని గెలిచిండు. కానీ అటు పక్క కేసీఆర్ గారు ఒక ఉద్యమ పార్టీగా రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక వ్యక్తిగా ఒంటరిగా పోయిండు, ఒంటరిగా పోయి రెండు సార్లు గెలిచిండు, ఒంటరిగా పోయి ఒకసారి ఓడిపోయిండు. మరి ఎవరు గొప్ప? ఎందుకు కేసీఆర్ గారు తక్కువ? ఇవన్నీ జనరల్గా అందరికి తెలిసిన విషయాలే. కానీ ఈరోజు రెండు రాష్ట్రాలు విడిపోయేటప్పుడు కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో ఒక చట్టం ప్రకారము చట్టం చేసింది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నవ్యాంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కదా. మరి ఆ హామీని మీరు ఎందుకు సాధించలేకపోయినారు? ఆ రోజు కేంద్రంలో కూడా మీకు అనుకూలమైనటువంటి, మీరు భాగస్వామ్యంగా ఉన్నటువంటి ప్రభుత్వమే ఉన్నది కదా, ఎన్డీఏ ప్రభుత్వము కేంద్రంలో. అంటే విభజన సందర్భంగా హామీగా చట్టం చేసినటువంటి ఒక హక్కును సాధించుకోలేకపోయినరే చంద్రబాబు నాయుడు గారు. కేసీఆర్ గారి కంటే ఎట్ట గొప్పోడవుతాడు? కేసీఆర్ గారు జిమ్మిక్కులు చేసిండా, అనేక పార్టీలతో కలిసిండా, అనేక పార్టీలు ఒప్పించిండా, అనేక రాష్ట్రాలు తిరిగిండా, చివరికైతే తెలంగాణ సాధించిండు కదా. ఒక ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ సాధించలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అయితే, ఎంతమంది అడ్డుపడినా, ఒక రకంగా చెప్పాలంటే చాలామంది అడ్డుపడినా కూడా తన యొక్క ఒక రకమైనటువంటి రాజకీయ వ్యూహంతో ఒక కొత్త రాష్ట్రాన్ని సాధించిండే. మరి కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి కంటే తక్కువ అని ఆర్కే గారు ఎలా అనుకుంటున్నారు? ఎలా విశ్లేషణ చేయగలుగుతున్నాడు? అభివృద్ధి పరంగా తీసుకోండి. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం వచ్చింది. ఆయన ఉన్న టైంలోనే IT అనేది అప్పుడప్పుడే స్టార్ట్ అయింది, డెవలప్ అయింది. దాన్ని ఆయన తీసుకొని హైదరాబాద్లో డెవలప్ చేసిండు. కానీ బీఆర్ఎస్ వచ్చినటువంటి, టీఆర్ఎస్ వచ్చినటువంటి పదేళ్ల కాలంలో హైదరాబాద్ అంతకు మించి అభివృద్ధి అయింది కదా. చంద్రబాబు నాయుడు గారు పునాదులు వేసి ఒక దారి వేస్తే ఆ దారిని ఎక్స్టెన్షన్ చేసి బ్రహ్మాండమైన అభివృద్ధి చేసిండు కదా. ఓడిపోయినా ఈరోజు హైదరాబాద్ పరిధిలో తీసుకుంటే ఎవరైనా అభివృద్ధి అంటే కేసీఆర్, కేటీఆర్, టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ అంటున్నారు తప్ప వేరే పార్టీలు అంటున్నారా? సరే, సైబర్ టవరు, హైటెక్ సిటీ ఇలాంటివి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలో అయినా కూడా ఆ తర్వాత ఒక స్థాయిలో అభివృద్ధి జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలోనే కదా.
ఇవన్నీ కూడా అందరికి తెలిసిన విషయాలే కదా. మరి అలాంటప్పుడు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి కంటే తక్కువని కానీ, లేదు రాజకీయాల వ్యూహాలు వ్యూహాలు పడడంలో చంద్రబాబు నాయుడు గారి కంటే తక్కువ కానీ, చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోవడం వల్ల ఇబ్బంది అని కానీ ఎలా అంటున్నారు? అది ఆయన వివరణ చెప్పాలి. ఇది ఒక ఎత్తు. అదే విశ్లేషణలో రేవంత్ రెడ్డి బెటర్ అంట కేసీఆర్ గారి కంటే. ఏ విధంగా బెటరు? ఏ విధంగా బెటర్ చెప్పండి ఒకసారి. సరే, రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి సీఎం అయిన తర్వాత రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడకపోవడమే మంచిది అనేది చాలామందికి అభిప్రాయం ఉంది. సరే, అయినా ప్రజాస్వామ్యంలో తప్పదు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనప్పుడు ఒక రాష్ట్ర సీఎంగా గౌరవించాలి. ఎట్లా బెటర్ చెప్పండి? ఈరోజు ఆర్కే అంటున్నటువంటిది ఏంది? రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అయినా కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, మోడీ గారు ప్రధానిగా ఉన్నారు. ఆయన రాష్ట్రం కోసం అక్కడ వినయ విధేయతలు ప్రదర్శిస్తూ చాకచక్యంతో రాష్ట్రం కోసం, ప్రయోజనం కోసం, రాష్ట్రం కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు. కానీ కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు అలాంటి పని చేయలేదు అంటున్నాడు. ఇది నిజంగా ఎంత అబద్ధపు విశ్లేషణ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఎన్నికలు జరిగేంత వరకు కూడా రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపై పార్లమెంటు, పార్లమెంటు బయట కేంద్రంతోనూ రాష్ట్రంలోనూ ఆ రోజు కేసీఆర్ గారు ఒక సీఎంగా బి టీఆర్ఎస్ పార్టీ కానీ అనేక అంశాలపై పోరాటం చేసి సాధించుకున్నారు. ఎంతో సన్నిహితంగా ఉన్నారు. కేంద్రానికి అనేక అంశాల్లో మద్దతు కూడా ఇచ్చిండ్రు. చివరకు రెండు వేల ఇరవై నా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరగాల్సి ఉంటే కేసీఆర్ గారు ఒక రాజకీయ నిర్ణయం తీసుకొని ఆరు నెలల ముందే ఎన్నికలకు పోతే అప్పుడు మోడీ గారు కూడా దాన్ని అనుమతించి ఆమోదించి ఎన్నికలు రద్దు చేసి ఎలక్షన్ జరిపిర్రు కదా. ఆ రోజు మీరు అన్నటువంటి మాట ఇది. ఏమన్నారు మీరు? మీరంటే ఈ ఏబిఎన్ రాధాకృష్ణ కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఇదంతా మోడీ చేస్తున్నటువంటి ఒక వ్యూహము, కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించడం కోసమే ముందే ఆరు నెలల ముందే ఎన్నికలకు ఆమోదించినాడు అనేటువంటి మాట అన్నారు కదా. మరి ఆ రోజు కేసీఆర్ గారు ఎక్కడ విభేదించినట్టు? ఇది కూడా చూడాలి. సరే, తర్వాత జరిగినటువంటి పరిణామాల మధ్య జనరల్గా రాజకీయాలు ఎప్పుడప్పుడు మారిపోతుంటాయి కాబట్టి ఆ రోజు మళ్ళీ రెండోసారి పంతొమ్మిదిలో కేంద్రంలో ఎన్డీఏ వచ్చినా కూడా వాళ్ళ అంశాల పట్ల వాళ్ళు పోరాడిండ్రు తెలంగాణ రాష్ట్రం కోసం. ఆ తర్వాత కొన్ని ముఖ్యమైన అంశాల పట్ల విభేదించడం, అంతకుముందు ఉన్నటువంటి సాన్నిహిత్యం కంటే దూరంగా ఉండడం జరిగింది. అయినా వాళ్ళు ఏం అలయన్స్లో ఏం లేరు కదా, బయట నుంచి అవసరాన్ని బట్టి అంశాల వరకు మద్దతు ఇచ్చిండ్రు. ఈ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే పోయిందో ఆ వల్ల టీఆర్ఎస్ కూడా ఆ విధంగా పోయింది. మరి ఈ మొత్తం మనం సినారియో చూసినప్పుడు కేసీఆర్ గారి కంటే చంద్రబాబు నాయుడు గొప్ప అని కానీ, కేసీఆర్ గారి కంటే రేవంత్ రెడ్డి బెటర్ అని కానీ మనం ఏ విధంగా అనుకోగలుగుతాం? అంటే ఏబిఎన్ రా రాధాకృష్ణ గారికి కావాల్సింది ఒక్కటే, పార్టీలతో సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే చంద్రబాబు నాయుడు ఉండాలి, తెలుగుదేశం ఉండాలి. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ఉండాలి, కాంగ్రెస్ ఉండాలి. వాస్తవంగా ఈ రెండు పార్టీలు జాతీయ స్థాయిలో పూర్తిగా విరుద్ధమైనటువంటి భావాలు ఉన్నటువంటి పార్టీలు. కాంగ్రెస్ వ్యతిరేకంగా పుట్టినటువంటి ఇది తెలుగుదేశం. మరి అలాంటిది వీళ్ళిద్దరిని సమర్థిస్తూ వీళ్ళిద్దరూ ఇరు రాష్ట్రాలు సీఎంలుగా ఉండడం వల్ల తెలుగు రాష్ట్రాలు బ్రహ్మాండంగా ఒక అవగాహనతో ముందుకెళ్తున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి అనేటువంటి మాట ఆర్కే ఎలా అనగలుగుతున్నారు? మనం అనుకున్నట్టు, మనం చెప్తున్నట్టు తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో ఎందుకు కలవాల్సింది వచ్చింది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో? కేసీఆర్ని దెబ్బతీయాలనే కదా, టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ భాషలో చెప్పాలంటే బొంద పెట్టాలనే కదా. అంటే మీరు రాజకీయంగా విభేదించి విరుద్ధమైనటువంటి పార్టీ అయిన కాంగ్రెస్తో జట్టు కట్టడానికి కేసీఆర్ కారణం కాదా? మరి ఇక్కడ ఎవరు గొప్పోళ్ళు, ఎవరు బెటరు, ఎవరు అభివృద్ధి చేసిండ్రు, ఎవరు రాష్ట్రాన్ని వినాశనం కోరుకుంటుండ్రు? ఈరోజు కేసీఆర్ గారు కుట్రలు పొందుతున్నాడంట రేవంత్ రెడ్డి మీద, రాష్ట్ర వినాశనాన్ని కోరుకుంటున్నాడంట. అంటే కొన్ని మాటలు చెప్పడానికి సిగ్గేం అవసరం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏం జరిగినా మన కళ్ళ ఎదుట కనపడుతుంది. అది ఎప్పుడో దశాబ్దాల క్రితం కాదు కదా, ఈ మధ్య కాలంలో జరిగిందే కదా. ఇవన్నీ కూడా రాజకీయంగా వాస్తవాలు అయినప్పటికీ ఆర్కే గారు తను చెప్పిందే నమ్మాలి, తను చేసిన విశ్లేషణే ఈ రాష్ట్రానికి ఈ సమాజానికి అవసరమని తనకున్నటువంటి దురుద్దేశాన్ని, తనకున్నటువంటి ఆలోచనను సమాజం మీద దిద్దే ప్రయత్నం ఖచ్చితంగా తప్పన్నదే మన యొక్క ఆలోచన.